హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నిన్న నేను కాకరకాయ ఫ్రై వీడియో పెట్టాను ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి పచ్చి అరటికాయలు తీసుకొచ్చారేంటి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. పచ్చి అరటికాయతో అరటికాయ బజ్జీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి చూపిస్తాను, దగ్గర రండి ఫ్రెండ్స్. శనగపిండి చూడండి ఫ్రెండ్స్, 2 కప్పులు చూసారా ఫ్రెండ్స్. బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు తగినంత, పసుపు కొంచెం, కారం అర టేబుల్ స్పూన్, జీలకర్ర కొంచెం, సాల్ట్ తగినంత, ఆయిల్ ఫ్రెండ్స్. తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా అరటికాయలని పీల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పీలర్తో పీల్ చేసుకున్న తర్వాత ఈ వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తలా తోక కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఆ చివర ఈ చివర కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? మిగతావి కూడా అలాగే పీల్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అరటికాయలన్నీ వాష్ చేసుకుందాం ఫ్రెండ్స్ శుభ్రంగా. ఓకేనా ఫ్రెండ్స్? శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. బారుగా కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? ఇలా బారుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొన్ని ఇలా కూడా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? కొన్ని అలా, కొన్ని ఇలా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. శనగపిండి 2 కప్పులు అని చెప్పాగా ఫ్రెండ్స్, గిన్నెలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. బియ్య పిండి 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దగ్గర రండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, పసుపు చిటికెడు, కారం కొంచెం, జీలకర్ర ఫ్రెండ్స్, సాల్ట్ తగినంత. నేను సోడాలుప్పు అవాయిడ్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదుగా ఫ్రెండ్స్. మీరు వేసుకోవాలంటే వేసుకోండి ఫ్రెండ్స్, మీ ఇష్టం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒకసారి కలుపుదాం ఫ్రెండ్స్.
పిండిలో ఉండలు లేకుండా కలుపుకుందాం ఫ్రెండ్స్. అప్పుడైతేనే పిండి మొత్తం బాగా కలిసిద్ది ఫ్రెండ్స్, బాగుంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అసలైన చిట్కా ఇప్పుడు ఉంది ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ లైట్గా వేడి చేసుకొని ఆ ఆయిల్ కొంచెం 2 చిటికెడు ఈ పిండిలో కలుపుకోవాలి ఫ్రెండ్స్. Mixie mixie mixie. ఇప్పుడు వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? మీ దగ్గర విస్కర్ ఉంటే కనుక విస్కర్తో ఇలాగా తిప్పుకోండి ఫ్రెండ్స్. విస్కర్ ఇప్పుడు అందుబాటులో లేదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? పిండి అంతా ఇలాగా ఏ ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మా మమ్మీ నేర్పించింది ఫ్రెండ్స్. నాకు అసలు వంటలు రావు ఫ్రెండ్స్ ఏవి, ఈ మధ్యనే నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్, కానీ బాగా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఏలు మునిగే అంత చూడండి ఫ్రెండ్స్, నా ఏలు చూసారా? అలా మునిగే అంత ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండి ఈ కన్సిస్టెన్సీ రావాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూసారుగా ఫ్రెండ్స్, ఇలా రావాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. బాండి పెడదాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఒక 2 మినిట్స్ ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం వేసుకొని చూసుకుందాం ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్. హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కోటి వేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా ముంచి ఫ్రెండ్స్ సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టకపోతే పచ్చిదనంగా ఉంటుంది ఫ్రెండ్స్ లోపల. అలాగే మిగతా అన్నీ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీ వేడి వేడి అరటికాయ బజ్జీ చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో? ఒక నిమిషం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. సైడ్ డిష్గా చట్నీ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, కారపొడి చట్నీ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా తినేయచ్చు ఫ్రెండ్స్. మనం మిరపకాయ బజ్జీ ఎలా తింటామో అలా తినేయచ్చు ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఇలాగే తినేస్తాం ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు మాటల్లో మాట్లాడుకోవటాలు లేవు ఫ్రెండ్స్, అంత టేస్ట్గా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends, please friends. Okay friends, bye friends. మరొక రెసిపీతో రేపు కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye friends.